దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మనశ్షే ఏలనారంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యరుషులేములో యాభై సంవత్సరముల ఏలెను ఇతడు ఇస్రాయేలీల ఎదుటి నుండి ఇహోవా వెళ్లగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించి ఇహోవా దృష్టికి చెడు నడత నడిచెను ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీటములను నిలిపి దేవతాస్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచెను మరియు నా నామము ఎన్నటెన్నటికీ ఉండునని ఇరుషులేమునందు ఏ స్థలమును గూర్చి యహోవా సెలవిచ్చెనో అక్కడ నున్న యహోవా మందిరమందు అతడు బలిపీఠములను కట్టించెను మరియు యహోవా మందిరపు రెండు ఆవరణములలో అతడు ఆకాశ నక్షత్ర సమూహమునకు బలిపీటములను కట్టించెను బెన్ హిన్నోము లోయందు అతడు తన కుమారులను అగ్నిలో గుండా దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు పిశాచములతోనూ సోదగాండ్రతోనూ సాంగత్యము చేయుచు యహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచూ ఆయనకు కోపము పుట్టించెను ఇస్రాయేలీల గోత్రస్థానములన్నిటిలో నేను కోరుకొని ఎరుషులేమునందు నా నామము నిత్యము ఉంచెదను నేను మోషే ద్వారా నియమించిన కట్టడలను విధులను ధర్మశాస్త్రము అంతటినీ అనుసరించి నడుచుకున్నటికై వారు జాగ్రత్త పడిన ఎడల మీ పితరులకు నేను ఖాయపరిచిన దేశము నుండి ఇస్రాయేలీలను నేను ఇక తొలగింపనని దావీదుతోనూ అతని కుమారుడైన సులోమోనుతోనూ దేవుడు సెలవిచ్చిన మాటను లక్ష్యపెట్టక ఆ మందిరమునందు మనశ్షే తాను చేయించిన చిక్కుడు విగ్రహమును నిలిపెను ఈ ప్రకారము మనశ్షే యూదావారిని ఎరుషులేము కాపురస్తులను మోసపుచ్చిన వాడై ఇస్రాయేలీల ఎదుట ఉండకుండా ఎహోవా నశింపచేసిన అన్యజనుల జనుల వారు మరింత అక్రమముగా ప్రవర్తించున్నట్లు చేయుటకు కారకుడాను యహోవా మనశ్శేకునూ అతని జనులకును వర్తమానములు పంపినను వారు ఎగ్గకపోయిరి కాబట్టి యహోవా అశూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించెను మనశ్శే తప్పించుకుని పోకుండా వారు అతన్ని పట్టుకుని గులసలతో బంధించి అతనిని బబులోనునకు తీసుకుని పోయిరి అతడి శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యహోవాను బతిమాలుకొని తన పితృల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలేడగా ఆయన అతని విన్నపములను ఆలకించి ఇరుషులేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యహోవా దేవుడై ఉన్నాడని మనశ్షే తెలుసుకొనెను ఇది అయిన తరువాత అతడు దావీదు పట్టణము బయట గిహోనుకు పడమరగా లోయయందు మత్స్యపు గుమ్మము వరకు ఓపెలు చుట్టును ఎత్తుగల గోడను కట్టించెను మరియు యూధాదేశములోని బలమైన పట్టణములన్నిటిలోనూ శనాధిపతులను ఉంచెను మరియు మందిరము నుండి అన్యుల దేవతలను విగ్రహమును తీసివేసి యరుషులేమునందునూ యహోవా మందిర పర్వతమునందును తాను కట్టించిన లిపీపీటములన్నిటినీ తీసి పట్టణము బయటికి వాటిని లాంచెను ఇయూగాక అతడు ఎహోవా బలిటమును బాగుచేసి దానిమీద సమాధాన బలులను కృతజ్ఞతార్పణలను అర్పించుచు ఇస్రాయలీల దేవుడైన యహోవాను సేవించుడని యూదావారికి ఆజ్ఞయించెను అయినను జనులు ఉన్నత స్థలముల ఎందు ఇంకనూ బలు అర్పించుచు వచ్చిరిగాని ఆ అర్పణలను తమ దేవుడైన ఎహోవా నామమునకే చేసిరి మనషే చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు దేవునికి పెట్టిన మొరలను గూర్చి ఇస్రాయేలీల దేవుడైన ఎహోవా పేరట అతనితో పలికిన దీర్ఘదర్శులు చెప్పిన మాటలను గూర్చియు ఇస్రాయేలు రాజుల గ్రంథమందు రాయబడి ఉన్నది అతడు చేసిన ప్రార్థనను గూర్చియు అతని మనవి వినబడుటను గూర్చియు అతడు చేసిన పాపద్రోహములన్నిటినీ గూర్చి తాను గుణపడక ముందు ఉన్నత స్థలములను కట్టించి దేవతా స్తంభములను చెక్కిన విగ్రహములను అతడి నిలుపుటను గూర్చి దీర్ఘదర్శులు రచించిన గ్రంథములలో రాయబడి ఉన్నది మనుష్యే తన పితరులతో కూడా నిద్రించి తన నగరునందు పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఆమోను అతనికి మారుగా రాజాయెను ఆమోను ఏలనారంభించినప్పుడు ఇరువది రెండేండ్ల వాడై యరుషులేములో రెండు సంవత్సరములు ఏలెను అతడు తన తండ్రి అయిన మనశ్శే నడిచినట్లు యహోవా దృష్టికి చెడు నడత నడిచెను తన తండ్రి అయిన మనశ్షే చేయించిన చెక్కుడు విగ్రహములన్నిటికీ బలులు అర్పించుచు పూజించుచు తన తండ్రి అయిన మనశ్షే గుణపడినట్లు విహోవ సన్నిధిని పశ్చాతప్తుడు కాకను గుణపడకను ఈ ఆమోను అంతకంతకు ఎక్కువ ద్రోహ కార్యములను ద్రోహకార్యములను చేయచూవచ్చెను అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతని నగరునందే అతని చంపగా దేశ జనులు ఆమోను మీద కుట్ర చేసిన వారినందరినీ హతము చేసి అతని కుమారుడైన యోషియాను అతని స్థానమందు రాజుగా నియమించిరి